మత్తయి సువార్త 5వ అధ్యాయము 31వ వచనము నుండి 6వ అధ్యాయము 2వ వచనము వరకు. తన భార్యను విడనాడువాడు
తన భార్యను విడనాడు వాడు
ఆమెకు పరిత్యాగ పత్రిక ఇయ్యవలెనని
ఆమెకు పరిత్యాగ పత్రిక ఇవ్వవలెనని చెప్పబడి ఉన్నది కదా.
చెప్పబడి ఉన్నది కదా. నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పున్నదేమనగా,
వ్యభిచార కారణమును బట్టి కాక
వ్యభిచార కారణమును బట్టి కాక
తన భార్యను విడనాడు ప్రతివాడును
తన భార్యను విడనాడు ప్రతివాడును
ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు.
ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు.
విడనాడబడిన దాన్ని పెండ్లాడువాడు
విడనాడ దాన్ని బరి పెండ్లాడువాడు
వ్యభిచరించుచున్నాడు.
వ్యభిచరించుచున్నాడు.
మరియు నీవు అప్రమాణము చేయక
మరియు నువ్వు అప్రమాణము చేయక ఆ ప్రమాణములను
ఆ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలెనని
ప్రభువునకు చెల్లింపవలెనని
పూర్వీకులతో చెప్పబడిన మాట
పూర్వీకులతో చెప్పబడిన మాట
మీరు విన్నారు కదా.
మీరు విన్నారు కదూ.
నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పున్నదేమనగా, ఎంత మాత్రము
ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు,
ఒట్టు పెట్టుకునవద్దు,
ఆకాశము తోడనవద్దు,
ఆకాశము తోడనవద్దు,
అది దేవుని సింహాసనము,
అది దేవుని సింహాసనము,
భూమి తోడనవద్దు,
భూమి తోడనవద్దు,
అది ఆయన పాదపీఠము,
అది ఆయన పాదపీఠము,
యెరూషలేము తోడనవద్దు,
యెరూషలేము తోడనవద్దు,
అది మహారాజు పట్టణము,
అది మహారాజు పట్టణము.
నీ తల తోడని ఒట్టు పెట్టుకొనవద్దు,
నీ తల తోడని ఒట్టు పెట్టుకునవద్దు.
నీవు ఒక వెంట్రుకనైనను
నేను ఒక వెంట్రుకనైనను తెలుపుగా గాని నలుపుగా గాని చేయలేవు.
తెలుపుగా గాని నలుపుగా గాని చేయలేవు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను.
మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను.
వీటికి మించునది
వీటికి మించినది
దుష్టుని నుండి పుట్టునది.
దుష్టు నుండి పుట్టునది.
కంటికి కన్ను, పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట
కంటికి కన్ను, పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదూ.
మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పినది ఏమనగా,
దుష్టుని ఎదిరింపక
దుష్టుని ఎదిరింపక
నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు
నీ కుడి చెంపను వైపు పట్టు వరకు
ఎడమ చెంప కూడా త్రిప్పుము.
ఎడమ చెంప కూడా త్రిప్పుము.
ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి
ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి
నీ అంగీ తీసుకొనగోరిన యెడల
నీ అంగీ తీసుకుని గోరెడులా వానికి
వానికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయుము.
నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయుము.
ఒకడు ఒక మైలు దూరము రమ్మని
అక్కడ ఒక మైలు దూరము రమ్మని
నిన్ను బలవంతము చేసిన యెడల
బలవంతము చేసిన యెడల వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము.
వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము. నిన్ను అడుగువానికిమ్ము,
నీ అన్ను అడుగువాడికి
నిన్ను అప్పు అడగగోరువాని నుండి
నిన్ను అప్పు అడుగుగోరు వారి నుండి నీ మొహము
నీ ముఖము త్రిప్పుకొనవద్దు.
త్రిప్పుకొనవద్దు.
నీ పొరుగువాని ప్రేమించి
నీ పొరుగువాని ప్రేమించి
నీ శత్రువును ద్వేషించుమని
నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా,
నేను మీతో చెప్పున్నదేమనగా,
మీరు పరలోకమందున్న
మీరు పరలోకమునుందా మీ తండ్రికి
మీ తండ్రికి కుమారులై ఉండునట్లు
కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను
మీ శత్రువులను ప్రేమించుడి.
ప్రేమించుడి.
మిమ్మును హింసించు వారి కొరకు
హింసించువారు కొరకు
ప్రార్థన చేయుడి.
ప్రార్థన చేయుడు.
ఆయన చెడ్డవారి మీదను
చెడ్డవాడి మీదను
మంచివారి మీదను
మంచివారి మీదను
తన సూర్యుని ఉదయింపజేసి
తన సూర్యుని మీద చేసి
నీతిమంతుల మీదను
నీతిమంతుల
అనీతిమంతుల మీదను
అనీతిమంతుల మీదను
వర్షము కురిపించుచున్నాడు.
వర్షము కురిపించుచున్నాడు.
మీరు మిమ్మును ప్రేమించువారినే ప్రేమించిన యెడల
మీరు మిమ్మును ప్రేమించి వారినే ప్రేమించిన యెడల
మీకేమి ఫలము కలుగును?
మీకు ఏమి ఫలము కలుగును?
సుంకరులను అలాగు చేయుచున్నారు కదా.
సుంకరును అలాగు చేయుచున్నారు కదా.
మీ సహోదరులకు మాత్రము
మీ సహోదరులు మాత్రము వందనము చేసిన యెడల
వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి?
మీరు ఎక్కువ చేయుచున్నదేమి?
అన్యజనులను
అన్యజనులను
అలాగు చేయుచున్నారు కదా.
అలాగు చేయుచున్నారు కదా.
మీ పరలోకపు తండ్రి
మీ పరలోకపు తండ్రి
పరిపూర్ణుడు గనుక
పరిపూర్ణుడు గనక మీరును
మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
పరిపూర్ణంగా ఉండెదరు.
6వ అధ్యాయము.
6వ అధ్యాయము.
మనుష్యులకు కనబడవలెనని
మనుషులకు కనపడని వారి ఎదుట
వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా
నీతి కార్యము చేయకుండా
జాగ్రత్త పడుడి.
జాగ్రత్త పడుడి.
లేని యెడల
ఎడల
పరలోకమందున్న
పరలోకముందా మీ తండ్రి యొద్ద
మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు.
ఫలము పొందరు.
కావున
కావున నీవు
నీవు ధర్మము చేయునప్పుడు
ధర్మము చేయనప్పుడు మనుష్యం వలన
మనుష్యుల వలన ఘనత నొందవలెనని
ఉండవలెనని వేషధారులు
వేషధారులు సమాజ మందిరములలోను
సమాజ మందిరములలోను
వీధులలోను
వీధులలోను
చేయులాగున
చేయులాగున నీ ముందర
నీ ముందర బోర ఊదింపవద్దు.
బూర ఊదింపవద్దు.
వారు తమ ఫలము పొందియున్నారని
తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.